భావితరానికి విద్యాబుద్ధులు నేర్పాల్సిన ఉపాధ్యాయుడు విద్యార్థినుల పట్ల కీచకుడుగా మారాడు. కామంతో కళ్ళ మూసుకుపోయిన ఆ ఉపాధ్యాయుడు ఓ విద్యార్థిని పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాడు. ఇదేమని ప్రశ్నించడం తల్లిదండ్రులను రెట్టింపు ద్వారా మీ పట్ల అలా వ్యవహరించలేదు, సంతోషించమంటూ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తూ వారి పట్ల మరింత దురుసుగా ప్రవర్తించాడు. దీంతో ఆగ్రహించిన గ్రామస్తులు ఆ ఉపాధ్యాయుడికి పాఠశాలలోనే దేహశుద్ధి చేశారు. నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం తూర్పు బోయమడుగుల మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ఈ ఘటన జరిగింది. కీచకుడైన ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలంటూ గ్రామస్తులంతా అనేకం కావడంతో అక్కడి నుంచి పరారయ్యాడు. గ్రామస్తుల బాధితుల సమాచారం మేరకు ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం తూర్పు బోయమడుగుల గ్రామంలోని మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల ఉపాధ్యాయుడు లోకసాని వెంగయ్యను తల్లిదండ్రులు దేహశుద్ధి చేశారు. ఓ విద్యార్థి పట్ల అసభ్యకరంగా, అనుచితంగా తరచుగా ప్రవర్తిస్తూ ఉండడంతో ప్రశ్నించేందుకు వచ్చిన తోటి తల్లిదండ్రుల పట్ల దురుసుగా మాట్లాడుతూ రాడుతో దాడి చేయబోగా తల్లిదండ్రులు ఎదురుదాడికి ప్రయత్నించారు. ఈ క్రమంలోనే ఆ ఉపాధ్యాయుడు కారును ధ్వంసం చేశారు. దీంతో ఉపాధ్యాయుడు గోడదూకి పరారయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా ప్రాంతానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు.
నా స్కూల్ తగ్గుంటే నా ఏ స్కూల్లో పోను నేను. ఓ, నెత్తిన కొట్టుకొని చచ్చిపోతా సార్. ఓ సార్, ఏం సార్ ఇదే? ఏం సార్ ఇదే? ఏం సార్ ఇదే అన్యాయము?
నా పేరు మాగంట శాంతమ్మ. మా తూర్పు బోయమడుగుల పాఠశాలలో విద్యా కమిటీ నెంబర్ నేను. ఈరోజు వెంగయ్య సార్ అనే అతను ఎస్టీ అమ్మాయిని, ఒక అమ్మాయిని తీసుకొని పోయి గందరగోళం అయి ఉంటే మేము పేరెంట్స్ అడగటానికి వెళ్ళాము. వెళ్తే మీ పాపని దేశం సంతోషించండి అని మా మేము కలబడి మమ్మల్ని ఇనప రాడ్లు తీసుకొని పొడవ పోయేసరికి గ్రామస్తులందరూ గలబా చేశారు. అతను పరారయ్యాడు.